హలో అండి, ముందుగా అందరికీ Nagu svayam samaachaaram ఛానల్కి స్వాగతం. ఈరోజు మన వీడియోలో అంటే భగవద్గీత పారాయణంలో నాలుగవ అధ్యాయం అయినటువంటి దివ్యజ్ఞానంలో 15వ శ్లోకం గురించి అయితే ఈరోజు చెప్పుకోబోతున్నామండి. ఈరోజు మార్గశిర మాసం శ్రవణ నక్షత్రం రావడం వల్ల విష్ణుమూర్తిని మంచిగా ఆరాధిస్తాము. కాబట్టి ఇక్కడ విష్ణుమూర్తి అంటే మరెవరూ కాదండి, కృష్ణుని మరొక అవతారమే. కాబట్టి ఈరోజు విశేషంగా మీరు కృష్ణుని ఆరాధించినా కూడా మంచిగా మీకు మీరు చేసే పనుల్లో మీ మనశ్శాంతి కొరకైనా ఈరోజు శ్రీకృష్ణుని కూడా పూజిస్తే మీకు మంచి అనుకూలమైన వాతావరణంని కల్పిస్తారు అని చెప్పుకోవడంలో డౌటే లేదండి. ఇక శ్లోకంలోకైతే వెళ్ళిపోదాం. 15వ శ్లోకం. ఏవం జ్ఞాత్వా కృతం కర్మ పూర్వైరపి ముముక్షుభిః కురు కురు కర్మైవ తస్మాత్వాం పూర్వై పూర్వతరం కృతం. అంటే ఏవం ఈ విధంగా, జ్ఞాత్వా చక్కగా తెలుసుకొని, కృతం చేశారు, కర్మ పని, పూర్వులైన, అపి నిజంగా, ముముక్షుభిః ముక్తులు, కురు చేయవలసింది, కర్మ కర్మను, ఏవ నిశ్చయముగా, తస్మాత్ అందుకే, త్వం నీవు, పూర్వౌ పూర్వులచే, పూర్వతరం పూర్వకాలంలో, కృతం చేయబడినట్టు. పూర్వకాలంలో ముక్తి జీవులందరూ నా దివ్య స్వభావము గురించిన ఈ అవగాహనతోనే కర్మలను ఒసగించారు. అందుకే వారి అడుగుజాడలలో నడుస్తూ నీవు నీ కర్మను నిర్వహించవలసింది. భాష్యము: మానవులలో రెండు తరగతుల వారు ఉంటారు. కొందరు తమ హృదయాలలో కలుషిత లౌకిక విషయాలను నింపుకొని ఉండగా, ఇంకొందరు లౌకికంగా ముక్తులై ఉంటారు. కృష్ణ భక్తి భావన ఈ ఇరువురికి సమానంగా లాభదాయకమై ఉంటుంది. మలిన విషయాలు నిండి ఉన్నవారు భక్తియోగ నియమాలను పాటిస్తూ క్రమానుగతమైన శుద్ధికి శ్రీకృష్ణ భక్తి భావన మార్గాన్ని చేపట్టాలి. ఇక అది వరకే కల్మషాలు శుద్ధిపడిన వారు తమ అధర్మనీయమైన కర్మలను ఇతరులను అనుసరిస్తూ లాభం పొందే రీతిగా అదే కృష్ణ భక్తి భావనలో కర్మలను కొనసాగించాలి. పూర్వజనులు లేదా శ్రీకృష్ణ భక్తి భావనలో ఆరంభకులు కృష్ణ భక్తి భావన జ్ఞానం లేకుండానే కర్మల నుండి విరమణ పొందాలని అనుకుంటారు. యుద్ధరంగ కలాపాల నుండి విరమించాలనే అర్జునుని కోరికను భగవంతుడు ఆమోదించలేదు. మనిషికి కేవలం ఏ విధంగా పని చేయాలో తెలిస్తే చాలు. కృష్ణ భక్తి భావన కలాపాలను వివరించి ఒంటరిగా కూర్చుని కృష్ణ భక్తి ప్రదర్శనను చేయడం కృష్ణుని కొరకు కార్యరంగంలో నిజంగా నెలకొనడం కంటే అల్పమైనది. ఇంతకు ముందే పేర్కొనబడినట్టి సూర్యదేవుడు వివస్వానుడి వంటి భగవానుని పూర్వ శిష్యులను అనుసరిస్తూ శ్రీకృష్ణ భక్తి భావనలో పనిచేయమని అర్జునునికి ఇక్కడ ఉపదేశించబడింది. దేవదేవునికి తన పూర్వకర్మలన్నీ తెలుసు. అలాగే గతంలో కృష్ణ భక్తి భావనలో పనిచేసిన వారందరినీ వారందరి కార్యాలు కూడా తెలుసు. అందుకే సూర్యదేవుని కలాపాలనే అతను సిఫార్సు చేశాడు. ఆ సూర్యదేవుడు కోట్లాది సంవత్సరాల క్రిందటే ఈ కళలను భగవంతుని నుండి నేర్చుకున్నాడు. శ్రీకృష్ణ భగవానుని అట్టి శిష్యులందరూ కృష్ణునిచే కేటాయించబడిన కర్మల నిర్వహణలో పాల్గొంటూ ఇక్కడ పూర్వముక్త పురుషులుగా పేర్కొనబడ్డారు. అంటే ఇక్కడ భక్తుల్ని రెండు విధాలుగా చెప్పారండి. మానవులలో రెండు తరగతుల వారు ఉంటారు. కొందరు తమ మనసులో అయితే కల్మషాలని నింపుకొని పై పైన మెరుగులతో భక్తిని ప్రదర్శిస్తూ ఉంటారు. ఇంకొందరు స్వచ్ఛమైన భక్తిని ప్రదర్శిస్తూ వాళ్ళ యొక్క కర్మలని వేరొకరితో చేస్తూ ఆ ఒక్క ఫలాలని కూడా అనుభవిస్తూ ఉంటారు. వాళ్ళిద్దరికీ కూడా ఇక్కడ సమానమైన హక్కులు, అంటే భక్తి మార్గాన్నే ఇక్కడ శ్రీకృష్ణ భక్తి భావన మార్గాన్ని భగవంతుడు అయితే ప్రజెంట్ చేస్తారు. అంటే ఇద్దరికి ఎవరితోనూ ఇక్కడ లోపం లేదు. కాకపోతే వాళ్ళు స్వీకరించే విధానం పైనే శ్రీకృష్ణుని యొక్క భక్తి అనేది ఆధారపడి ఉంటుంది. నీవు స్వచ్ఛమైన మనసుతో స్వీకరించి ఎల్లవేళలా శ్రీకృష్ణుని ప్రార్థిస్తూ ఉంటే నీకు ఈజీగా ముక్తి అనేది దొరుకుతుంది. కల్మషాలతో, లౌకిక భావాలతో మనసుని కల్మషంతో నింపుకొని పై పైన మెరుగులతో భక్తిని ప్రదర్శిస్తే అది అసలు భక్తికి అర్థం కాదు. తద్వారా వాళ్ళకి రిజల్ట్ కూడా అంత మంచిగా చిక్కదనమాట. ఇక్కడ శ్రీకృష్ణుడు సాక్షాత్తు తన భక్తుల్ని తానే కూడా ఎంచుకోవడం కూడా జరుగుతుంది. అదే కనుక ఇక్కడ జరిగింది అని కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే సూర్యదేవుణ్ణి ఎంచుకున్నారు. వివస్వానునిగా ఉన్నటువంటి సూర్యదేవుణ్ణి ఇక్కడ భక్తునిగా కొన్ని సంవత్సరాల క్రితమే ఎంచుకున్నాడు. అంతటి మునుపు కొన్ని సంవత్సరాల క్రితమే శ్రీకృష్ణుని ఎడల శిష్యుడై ఈ విద్యలన్నీ సూర్యుడు నేర్చుకున్నాడు. కాబట్టి తను ఇంతకు ముందు జన్మలో కూడా భగవంతుని యొక్క శిష్యునిగా, తర్వాత సూర్యునిగా ఉన్నప్పుడు కూడా భగవంతుని యొక్క శిష్యునిగా, అలాగే ఇక్కడ అర్జున్ని కూడా ఎంచుకోవడం అనేది కేవలం ఇక్కడ కృష్ణుని ద్వారానే జరిగింది. తను యుద్ధంలో వెనుకాడుతున్నాడు కదా యుద్ధం చేయడానికి, అలాంటప్పుడు నువ్వు నీ పని చేస్తే చాలు, నిన్ను నియమించిందే నేను అని ఇండైరెక్ట్గా భగవంతుడు అనేది ఇక్కడ చెప్పడం జరిగింది. అంటే శ్రీకృష్ణ భగవానుడు ఇండైరెక్ట్గా ఇక్కడ అర్జునునికి చెప్పడం జరిగింది, నిన్ను నియమించింది నేనే, ఈ వృత్తికి నియమించింది నేనే, నిన్ను ఎంచుకున్నది నేనే, నీ యొక్క పని నీ యొక్క కర్తవ్యం నువ్వు కరెక్ట్గా చేస్తే చాలు. ఎవరు ఏ పని చేయాలనేది వాళ్ళు తెలుసుకుంటే, అంటే ఇక్కడ క్షత్రియునిగా అంటే యుద్ధానికి నిలుచుకున్నాడు తను. తను రాజు, పరిపూర్ణమైనటువంటి రాజు, ఎలాంటి లోపాలని కూడా ఎత్తి చూపలేనటువంటి రాజు అర్జునుడు. కానీ ఇక్కడ యుద్ధం చేయడానికి వెనకాడుతున్నాడు కదా, నీ యొక్క వృత్తి ధర్మాన్ని నీవు ఫాలో చేయి అంతే.
అని ఇక్కడ భగవంతుడు తనకి ప్రోత్సాహాన్ని అయితే ఇస్తున్నారు అని ఈ శ్లోకంలో చెప్పడం జరిగింది. ఇలా లౌకికత్వంతో కూడిన భక్తులకు కానీ, మనస్ఫూర్తిగా భావనను వ్యక్తం చేసే భక్తులకు కానీ ఇద్దరికీ ఒకేలాగా ఆశీర్వాదం అయితే ఉంటుంది. ఆధ్యాత్మికగా అడుగులు వేయటానికి మనం స్వీకరించే విధానంలోనే మార్పులు అనేవి ఉంటాయి కాబట్టి వాటిని రోజు రోజుకు చక్కదిద్దుకుంటూ ఎంచక్క ఆధ్యాత్మిక వైపుకి అంటే భక్తి మార్గంలో అడుగులు వేస్తారని కోరుతూ ఇవాటి వీడియో ఇంతేనండి. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.